ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. అమీన్ రా ఇవి కోడెలు? అమీన్ రా ఉన్నాయమ్మా ఇవి? ఓమ్మా కోడెలు కోడెలు అమీన్ రా ఏంది ఇంతకు అంటే అమీన్ రా ఎట్లా అమ్ముతారు? తొంభై నాలుగు వేలకు పోయినాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి కోడలు ఇవి? ఎన్ని పళ్ళ కోడలు అంటే అవతలది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళ కోడలు. నైంటీ ఫోర్ థౌజండ్కి అయితే కొన్నోళ్ళు ఎవరు? కొని పోయినరా పక్కకు? ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.